సింహరాశి వారికి అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో మీరు ఏమీ చేయకపోయినా పర్లేదండి, ఇది ఒక్కటి చూస్తే చాలు, రెండు పెద్ద అదృష్టాలు అనేవి కలిసి వస్తాయి. లేకుంటే మాత్రం నరకమే అన్నమాట. నరకమే అని చెప్పి ఎందుకు చెప్పాము అంటే కనుక ఇక్కడ మిమ్మల్ని భయపెట్టాలి అన్న ఉద్దేశం అయితే ఏమాత్రం కాదు. మీకు వచ్చే అదృష్టాలు అనేవి మీరు ముందుగానే ఎరుకతో ఉండి ఆ అదృష్టాలను దక్కించుకోవాలి. ఎందుకంటే కొంచెం అలర్ట్గా లేకపోయినా కూడా చేతికి అంది వచ్చే అదృష్టం అనేది క్షణంలో చేజారిపోయే అవకాశం ఉంటుంది. అలా మీకు కలగకూడదు అన్న ఉద్దేశంతో చెప్పిన మాట అది. ఇక ఈ యొక్క వీడియో మీ కంట పడింది అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి సింహరాశి వారు. అంతేకాకుండా ఎం అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే నిజంగా కూడా మీరు షాక్ అవుతారనమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సింహరాశి వారిని మనం గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. అంతేకాకుండా వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి చాలా పుష్కలంగా ఉంటాయి. అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎదుటి వారితో మాట్లాడే తత్వం కానీ, ఎదుటి వారికి ఏదన్నా ఒక మాట చెప్పే ఆ యొక్క స్టైల్ కానీ, అంటే ఆ వీరు చెప్పారు అంటే అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అయి ఉంటుంది అనే అంత నమ్మకంగా ఉంటుంది. ఎందుకంటే వీరికి మోసం చేయడం అనేది అస్సలు తెలియదు. వీరు చూడటానికి మాత్రం గంభీరంగా కనిపిస్తారు, కానీ మనసు మాత్రం వెన్నపూస లాంటిదనమాట. ప్రేమగా ఆప్యాయతగా దగ్గరికి తీసుకుంటే చాలా చాలా మంచితనాన్ని చూపిస్తారు. అంటే మంచికి మంచి ఉంటుంది వీరి దగ్గర, చెడుకి చెడు ఉంటుంది. ఎవరి దగ్గర లొంగటం కానీ, ఒకరి కింద దిగజారి బ్రతకటం కానీ, ఒకరి కింద చెయ్యి చాపి అడుక్కోవడం కానీ ఇటువంటివి అనేవి వీరి తత్వమే కాదు. ఎప్పుడూ కూడా ఏదన్నా ఒక రూపాయి ఉంటే తింటాం, లేకపోతే పస్తు పైన పడుకుంటాం, కానీ ఒకరి కింద మాత్రం లొంగి బ్రతకడం అనేది వీరికి నచ్చదనమాట. వీరు ఏదైనా కానీ ఆత్మాభిమానం అనేది కాస్త ఎక్కువ ఉన్న మనుషులండి. ఎందుకు ఈ మాట చెప్పాము అంటే కనుక సింహరాశి వారికి ఎవరన్నా ఒక మాట అంటే ఆ మాట ఎందుకు అన్నారా అని చెప్పి దాన్ని అస్సలు వదిలిపెట్టరనమాట. కొంతమంది ఏమనుకుంటారంటే అంటే అన్నారులే వాళ్ళ పాపను వాళ్ళే పోతారు అని చెప్పి అనుకుంటారు. కానీ సింహరాశి వారు అలా అనుకోరు. ఎందుకు అన్నారు, అనాల్సిన కారణం ఏంటి, మమ్మల్ని అనే హక్కు వాళ్ళ దగ్గర ఎవరుంది, ఎవరికి ఉంది మమ్మల్ని అనే హక్కు, వారికి ఎవరిచ్చారు, ఇలా రకరకాల ప్రశ్నలు అన్నమాట వాళ్ళ యొక్క మైండ్లో ఉంటాయి. అంతేకాకుండా ఫేస్ టు ఫేస్ కూడా అడిగేస్తారనమాట. ఆ ధైర్యం ఉంటుంది సింహరాశి వారి దగ్గర. ముఖ్యంగా ఇక నమ్మకం అనే విషయానికి వస్తే సింహరాశి వారు చాలా చాలా నమ్మకమైన వ్యక్తులు. ఏదన్నా ఒక మాట చెప్పి ఈ మాట నీకు నాకు మధ్యనే ఉండాలి, ఇక మూడో వ్యక్తి జోలి వెళ్ళకూడదు ఈ మాట అని చెప్పి మనం చెప్తే వీరికి ప్రాణం పోయినా కానీ ఆ మాట మూడో వ్యక్తి దగ్గర బయటపడరు. అంత నమ్మకమైన వ్యక్తులు అన్నమాట. ఇక ముఖ్యంగా వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే సింహరాశి వారిని చేసుకున్నారు కాబట్టి. సింహరాశి వారికి ధైర్యం చాలా ఎక్కువ, ముందు చూపు చాలా ఎక్కువ, తెలివితేటలు చాలా ఎక్కువ, అందం చాలా ఎక్కువ, మాట్లాడే తత్వం కూడా చాలా చక్కగా ఉంటుంది. వీరు మాట్లాడే స్టైల్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ అప్డేట్ అయిన జనరేషన్ బట్టి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది కూడా వీరికి పూర్తి అవగాహన అనేది ఉంటుంది. మంచి తెలివిగలోళ్ళండి. అంటే మామూలుగా సాదా సీదా వ్యక్తులైతే మాత్రం కాదు, చాలా చాలా తెలివైన వ్యక్తులు. కాబట్టి లైఫ్ పార్ట్నర్ని ఎలా చూసుకోవాలి, తనని ఎలా చూసుకుంటే సంఘంలో తనకి విలువ పెరుగుతుంది, తనని ఎప్పుడూ కూడా చిన్నబుచ్చుకోకుండా ఏడిపించకుండా చూసుకోవడం. అంటే భార్యాభర్తలు అన్న తర్వాత గొడవలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ వీరి వీరి లైఫ్లో కూడా గొడవలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ సింహరాశి వారు మాత్రం నిజంగా లైఫ్ పార్ట్నర్ని చూసుకోవడంలో చాలా అంటే చాలా మంచి కేరింగ్ పర్సన్స్ అనమాట. వాళ్ళు అనుకుంటారు, పైకి చెప్పకపోయినా కానీ సింహరాశిని చేసుకున్నవారు అనుకుంటారు, తను నా లైఫ్ పార్ట్నర్గా దొరకటం నిజంగా నా అదృష్టం, ఇటువంటి వాళ్ళే లైఫ్ పార్ట్నర్గా దొరకాలి అని చెప్పి పైకి చెప్పకపోయినా మాత్రం మనసులో వారికైతే ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇటు ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెన్స్ అనేది ఫ్యామిలీకి ఇస్తారు, ముఖ్యంగా వృత్తికి ఇచ్చే ఇంపార్టెంట్ అనేది వృత్తికి ఇస్తారు. ఇటు ఫ్యామిలీయా వృత్తి అంటే కనుక ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారనమాట. వీరికి ఎవరితో ఎలా ఎంతవరకు ఉంటే మనకి ఉపయోగకరం అనేది కూడా తెలుసు. ఎదుటి వారి యొక్క ముఖ చిత్రాన్ని చూసి చాలా ఈజీగా వారు ఏమనుకుంటున్నారు, ఏం ఆశించి మన దగ్గరికి వచ్చారు, మన నుంచి ఏం కోరుకుంటున్నారు, ఇటువంటివన్నీ కూడా పసిగట్టగలిగే మనస్తత్వం అనేది సింహరాశి వారి దగ్గర ఉంటుందన్నమాట. అందుకే వీరి దగ్గరికి వచ్చి ఎవరు కూడా ఈ ఈ మాటలు అంటారు కదండి, ఏ మాటలు అంటే కనుక మాయ మాటలు చెప్పడం కానీ, లేదా వీరిని బుట్టలో పడేసుకునే మాటలు చెప్పడం కానీ, బోల్తా కొట్టించే మాటలు చెప్పడం కానీ, ఇటువంటివి ఏవి కూడా వీరి దగ్గర అసలు సాగవన్నమాట. ఎదుటి వారి యొక్క ఆటలు అనేవి వీరు సాగనివ్వరు. ఎక్కడికక్కడ అడ్డుపుల్ల వేసేసి వారు వే వారు ఒక అడుగు వేస్తే వీరు నాలుగు అడుగులు ముందుకు వేస్తారు. అంత స్పీడ్గా ఉంటారనమాట సింహరాశి వారు. కానీ వీరికి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలను పడ్డారు, ఎన్నో కష్టాల నుంచి కొన్ని గుణపాఠాలను నేర్చుకున్నారు, మనుషుల యొక్క వ్యక్తిత్వాలను చదివారు. ఎవరికి ఆపద వస్తే ఎవరు ఎలా అండగా ఉన్నారు, ఎలా తోడుగా ఉన్నారు, కష్టంలో ఎవరు మనకి దగ్గరలో ఉన్నారు, అసలు మన వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు, ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎవరిని ఏ మాట అనాలి, ఏ మాట అనకూడదు, ఇటువంటివన్నీ కూడా వీరు ఒక్కొక్కటి కూడా కాలం నేర్పించిన గుణపాఠాలే. అంటే జీవితమే ఒక పెద్ద పాఠశాల అంటారు. ఈ జీవితంలో మనకు వచ్చే కష్టం నుంచి మనం ఒక్కొక్క పాఠం నేర్చుకుంటాం, సంతోషం నుంచి ఒక్కొక్క పాఠం నేర్చుకుంటాం. అలా సింహరాశి వారు కష్టాల నుంచి ఎన్నో పాఠాలను నేర్చుకొని కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చారు అని చెప్పి చెప్పొచ్చు. వీరి యొక్క దురదృష్టకరం అనుకోవాలో లేకపోతే ఇంకేమన్నా అనుకోవాలో అర్థం కాదు, కానీ వీరి యొక్క ఎదుగుదలను చూసి వీరు బాగుపడుతుంటే వీరి యొక్క ఇంట్లో వారే వీరిని చూసి ఓర్వలేకపోతారనమాట, చూడలేకపోతారు ముందు రెండు కళ్ళతోటి. అయ్యో వీడు బాగుపడిపోతున్నాడు, అమ్మో ఇది బాగుపడిపోతుంది, ఇది రకానికి ఒక చీర కడుతుంది, లేదంటే వీడి రకానికి ఒక వస్తువు కొనుక్కొస్తున్నాడు, ఇట్లా ఆ స్థలం కొన్నాడు, ఇట్లా ఈ కారు కొన్నాడు, ఇట్లా ఈ ఇల్లు కొన్నాడు, ఇలా ఈ పొలం కొన్నాడు, ఇలా ఇది తెచ్చుకొని తింటున్నారు, అది తెచ్చుకొని తింటున్నారు అని చెప్పి ఇలా కుటుంబం మీద పడి బంధువులు అంటే ముఖ్యంగా బంధువులలోనే ఏడ్చేవారు చాలామంది ఉన్నారనమాట. కాబట్టి కాస్త బంధుమిత్రులతో మీరు మీరు సాధించిన సక్సెస్ని చెప్పకండి. ఎందుకంటే ఈ విధంగా చెప్పడం వల్ల ఏడుపులు అనేవి ఎక్కువైపోతున్నాయి. ఎప్పుడైనా కానీ మనిషికి నరదిష్టి అనేది ఉండకూడదండి. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయని చెప్పి అంటారు. అంత గట్టిగా బలంగా ఉండే నల్లరాయి పగిలిపోయిద్ది అంటే మానవులు మనం ఎంత చెప్పండి. కాబట్టి మీరు ఈ నరదిష్టికి దూరంగా ఉండాలన్నమాట. దూరంగా ఉండాలి అంటే మీరు అంటే మీరు ఏదన్నా సాధించినా, లేదంటే ఏదన్నా ప్రాపర్టీని కొన్నా, లేదా మీకు ఎందులోనన్నా కలిసి వచ్చినా వాటి గురించి మీ యొక్క కుటుంబంతో, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ తోటి, మీ తల్లిదండ్రులతోటి, మీ తోబుట్టువులతోటి, మీ బిడ్డలతోటి పంచుకోండి. ఇక బయటికి రానివ్వకండి, గడప దాటి వాళ్ళని దాటి బయటికి రానివ్వకండి. వాళ్ళకి కూడా చెప్పండి, మీరెవరికి చెప్పొద్దు అని చెప్పి చెప్పండి. చెప్పుకుంటే ఏమొస్తుందండి, ఏడుపులు తప్పితే. ఈ రోజుల్లో ఎదుగుతున్నాము అంటే చూసి ఓర్వలేని వాళ్ళ వల్లే ఎక్కువ ఉన్నారు. మనం ఎదుగుతున్నామంటే మన బంధువులలోనే మనల్ని చూసి అసలు గుక్కబట్టి ఏడుస్తారు, వాళ్ళకి ఏడుపు ఒక్కటే తక్కువ, వీళ్ళేంటి ఇంత బాగుపడిపోతున్నారని చెప్పి. కాబట్టి ఆ ఏడుపులు అనేవి ఉండకుండా చూసుకోవాల్సిన పూర్తి బాధ్యత మీకే ఉందన్నమాట. కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఉండాలి, ఏడుపులు అనేవి తగలకుండా చూసుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిన విషయము. ఇక మీకు ఈ యొక్క అక్టోబర్ నెలలో కలిసి వచ్చే రెండు పెద్ద అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఒకటి, మీ యొక్క వృత్తిలో సక్సెస్ అనేది మీకు లభించబోతుంది. మీరు అనుకుంటూ ఉంటున్నారు, ఇంత చేస్తున్నాను, ఇంత కష్టపడుతున్నాను, నాకేంటబ్బా ఫలితం రావట్లేదు, నేను అందరితో పాటు కష్టపడుతున్నాను కదా, నాకంటే వెనక స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా మంచిగా సక్సెస్లో ముందుకు వెళ్తున్నారు, నాకేంటి సక్సెస్ రా. ఏ వృత్తిలో ఉన్నవారైనా కానివ్వండి, ఇక్కడ ఉద్యోగం చేసే వాళ్ళైనా, ప్రమోషన్స్ కోసం చూసే వాళ్ళైనా, జీతాలు పెరగాలని చెప్పి చూసే వాళ్ళైనా, వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారంలో సక్సెస్ రావాలి అని చెప్పి చూసే వాళ్ళైనా, ఇలా ఏ విధంగానైనా కానీ మీకు మీరు చేస్తున్న వృత్తి చిన్నదైనా పెద్దదైనా కానీ అందులో మీకు సక్సెస్ అనేది కొట్టబోతున్నారు ఇప్పటి నుంచి. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్కగా ఉంటుంది మీ లైఫ్ అనేది. మీరు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నారు ఇప్పటి వరకు. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవడం, ఒక దాని మీద ఆశపడితే మరొకటి పూర్తిగా వదిలేసేయడం, మన పరిస్థితి ఇంతే, ఇలాగే ఉండాలి, లైఫ్ ఇలాగే ఉంటుంది, అన్ని కోరుకున్నవన్నీ కొనుక్కోవడానికి మనం ఏమన్నా జమీందారులమా అని చెప్పి ఇలా రకరకాలుగా అనుకున్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఆ యొక్క ఇది నుంచి బయటపడబోతున్నారు. మీరు చేస్తున్న వృత్తి అందు మీకు కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా ఉండబోతుందండి. ఇది మీరు ఊహించనటువంటి పెద్ద అదృష్టం. మీరు అసలు కలలో కూడా అనుకోరు, అబ్బా ఇంత వస్తుందా సక్సెస్ నాకు అని చెప్పి కలలో కూడా అనుకోరు. కానీ కష్టపడాలండో, గుర్తుంచుకోండి. అదృష్టం మనకి అదృష్టం కలిసి వస్తుంది, కానీ ఊరికినే రాదు, కష్టపడితేనే వస్తుంది. అలా కష్టపడండి. మీరు ఇప్పుడు ఎలా అయితే కష్టపడుతున్నారో అలాగే మీ ఎఫెక్ట్స్ అన్నీ కూడా దాని మీద పెట్టండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుందన్నమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక ఆరోగ్యం సహకరించబోతుంది. అవునండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. కొన్ని కోట్లు ఇచ్చినా ఆ కోట్లు మనతో పాటు రావు. కొన్ని వంద బిల్డింగులు కట్టినా వంద బిల్డింగులు మనతో పాటు ఉండవు. మనం వంద బిల్డింగులో ఉండలేము. ఎంత ఆస్తి ఉన్నా కూడా, మనం ఎంత బంగారం కొన్నా కూడా పళ్ళెంలో పెట్టుకొని తినలేము, అన్నమే తినాలి చివరికి. కాబట్టి ముఖ్యంగా మీకు ఆరోగ్యం పట్ల కొన్ని రకాల సమస్యలతోటి ఇప్పటి వరకు ఉన్నారు. ఏంటి అంటే కనుక అవి కూడా కొంచెం గ్యాస్ ప్రాబ్లం అని చెప్పి, ఆడవాళ్ళకైతే కొంచెం థైరాయిడ్ ప్రాబ్లం అని చెప్పి, పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లం అని చెప్పి, మగవాళ్ళకి ఏంటి అంటే కనుక తిన్న అన్నం సరిగ్గా జీర్ణం అవ్వకపోవడం, కొంచెం మలబద్ధకం సమస్య, వీటన్నింటితోటి కొంచెం సఫర్ అవుతూ ఉన్నారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు క్లియర్ అవ్వబోతున్నాయి అన్నమాట. చాలా వరకు కూడా మీకు ఆరోగ్యం ఇప్పటి నుంచి అనుకూలించబోతుంది. మీరు ఈ ఒక్క మాటకి నాకు ఎస్ అక్క అని చెప్పి అయితే ఎస్ అక్క హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మించిన భాగ్యం ఏది లేదు. అదొక్కటి ఉంటే మనం ఒక్కొక్కసారి జీవితంలో పడతాము, లెగుస్తాము, ఒక్కోసారి డబ్బు వస్తుంది పోతుంది, కానీ ఆరోగ్యం మాత్రం పోతే రాదండి. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు కూడా దానికి తగ్గట్లుగా మెయింటైన్ చేసుకోవాలి. మంచి ఆహారాన్ని తీసుకుంటూ టైంకి తినడం, టైంకి పడుకోవడం, దేనికి ఎక్కువగా కంగారు పడకుండా ఆతృత పడకుండా ఉండడం, సరిగ్గా మంచిగా నిద్రపోవడము, దేని గురించి ఆలోచించకుండా ఉండటము, ఇలా ఈ యొక్క చర్యలన్నీ కూడా పాటించుకుంటూ ఉండాలి. సో మీకు ఇప్పుడైతే ఆరోగ్యం అయితే ఖచ్చితంగా అనుకూలిస్తుంది. ఇది మాత్రం మీకు జీవితంలో ఇప్పుడు ఈ అక్టోబర్ నెలలో మీకు కలిసి వచ్చే ఈ యొక్క మూడు రోజుల్లో రెండవ పెద్ద అదృష్టం. ఎందుకంటే ఈ యొక్క అదృష్టాలు అనేవి మీరు దక్కించుకోవాలి. మీకు తెలుసుకోకపోతే ఆ ఎప్పుడు ఉండేదే కదా, అబ్బో ఇది ఇదే ఉంది అని చెప్పి అట్లా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కాబట్టి అట్లా నిర్లక్ష్యం చేయకండి. వచ్చినప్పుడు మీకేంటి అంటే ఇప్పుడు వృత్తిలో మీకు కలిసి వచ్చింది అని చెప్పి చెప్పాను కాబట్టి ఇప్పటి వరకు ఎయిటీ పర్సెంట్ కష్టపడ్డారనుకోండి, ఇప్పటి నుంచి హండ్రెడ్ పర్సెంట్ కష్టపడండి. ఆ సక్సెస్ అనేది వెంటనే వస్తుంది. ఎవరైనా కానీ నాకు విజయం రావట్లేదు అనుకుంటారు, కానీ దానికి ఒక్కడుగు దూరంలోనే ఉంటారు. ఆ ఒక్కడుగు వేస్తే వస్తుంది. ఆ ఒక్కడుగు దూరంలో ఉండి మీరు ఆ అడుగు వేయకుండా రాలేదు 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 అనుకుంటే రాదు కదా. కాబట్టి అందుకే మిమ్మల్ని చివరి వరకు చూడమని చెప్పేది. మీకు ఇప్పుడు ఇది కలిసొచ్చే టైం అనమాట. మీకు ఇప్పుడు ఇది అనుకూలమైన సమయం. ఈ అనుకూలమైన సమయంలో చేజెక్కించుకోవాలి. ఏదొచ్చినా, ఏ అవకాశం వచ్చినా, ఎటు నుంచి వచ్చినా కూడా దాన్ని వదలకుండా దాన్ని పట్టుకోవాలన్నమాట. కానీ మీ దగ్గర మాత్రం ఆ యొక్క టెన్షన్ ఉంది, మీ దగ్గర కొంచెం ఆతృత ఉంది, యాంగ్జైటీ ఉంది, అయ్యో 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 అనే కంగారు ఉందన్నమాట. ఆ కంగారుని కాస్త తగ్గించుకోండి, ఆ తొందరపాటుతనాన్ని కాస్త తగ్గించుకోండి, నిదానంగా ఉండండి, నెమ్మదిగా ఉండండి. జరిగేవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. మనకి రాసి పెట్టున్నది ఖచ్చితంగా మన దగ్గరికి వస్తుందన్నమాట. కానీ మీకు ఇప్పుడు లైఫ్లో ఎం అనే వ్యక్తి ద్వారా మాత్రం నష్టం జరగబోతుంది. అవునండి, ఈ ఎం అనే వ్యక్తి మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ అయినా అయి ఉండవచ్చు, మీరు ఉద్యోగం చేసే దగ్గర మీ యొక్క తోటి ఉద్యోగస్తులైనా అయి ఉండవచ్చు, లేదా మీ యొక్క ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్న వాళ్ళైనా అయి ఉండవచ్చు. ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ బంధువులలోనైనా అయి ఉండవచ్చు. ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే తను ఎలాగైనా కానీ మంచి మాటలు చెప్పినట్లుగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మంచిగా తన యొక్క మాయ మాటలతోటి బుట్టలో వేసుకునే ప్రయత్నం చేయడం. ఇప్పుడు మీరు మాయలో పడరు, మీరు ముఖ చిత్రాన్ని చూసి అంచనా వేయగలిగే శక్తి మీ దగ్గర ఉంది. అయినప్పటికీ కూడాను ఇతని మాటలకి పడిపోయే అవకాశం ఉంది. ఇతనికి కనుక మీరు చిక్కితే పూర్తిగా అతని యొక్క ట్రాప్లో మిమ్మల్ని దించేసుకుంటాడు. అది కూడా పురుషుడు, గుర్తుంచుకోండి. ఇది మీ యొక్క సింహరాశి వారికి ముఖ్యంగా జరగబోతున్నదనమాట. కాబట్టి ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మీ యొక్క బంధువులలో ఉంటే పూర్తిగా తెంచేసుకోండి బంధుత్వం అని చెప్పి నేను చెప్పను. కానీ ఆ వ్యక్తి మాట్లాడే మాటలు ఎంతవరకు నిజాలు, ఎంతవరకు అబద్ధాలు, ఎంతవరకు నమ్మొచ్చు, ఎంతవరకు నమ్మకూడదు, ఎంతవరకు అతని మాట విని ఒక పని మనం చెయ్యవచ్చు, ఒక పని చెయ్యకూడదు. ఇత ఇక ముఖ్యంగా కుటుంబంలో కూడా కలహాలు తెచ్చే పనులైతే చేస్తూ ఉన్నారు. కలహాలు తెప్పించే మాటలు అనేవి ఒకరి నుంచి ఒకరికి చెప్తూ ఉన్నారనమాట. చాడీలు చెప్పి వారి యొక్క పంతం నెగ్గించుకోవాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఎం అనే అక్షరం. ఈ యొక్క ఎం అనే అక్షరం మెయిన్ ఉద్దేశం మిమ్మల్ని ఎలాగైనా కానీ తొక్కేయాలి, మిమ్మల్ని నాశనం చేయాలి, మీరు ఎదగకుండా ఉండాలి, మీరు ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉండాలి. ఈ యొక్క లక్ష్యాలే అన్నమాట వారికి ఉన్నది. వాటిని సాధించడం కోసం ఎంత అమాయకంగానైనా నటిస్తారు, ఎంత మంచిగానైనా నటిస్తారు. చివరికి ఆ యొక్క లక్ష్యాన్ని సాధించిన తరువాత ఒక రాక్షస ఆనందం అనేది పొందుతారు. ఈ యొక్క ట్రాప్లో మీరు పడకుండా ఉండాలి అంటే ఈ వ్యక్తితో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలా అని చెప్పి అందరూ ఉంటారా అంటే అందరూ నేను చెప్పనండి. ఎం అనే అక్షరం ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ వారితో మీకున్న పరిచయం, మీకు గతంలో జరిగిన అనుభవాలు, ఏమన్నా గతంలో లాభ నష్టాలు ఏమన్నా జరిగాయా, ఏదన్నా నష్టం వచ్చిందా, వీరు మనకు అప్పుడు అలా చేశారు, వీరితో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి మనకి ఒక ఇది తెలుస్తుందన్నమాట. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని ఎం అనే వ్యక్తి ద్వారా మాత్రం జాగ్రత్తగా ఉండండి. లేదంటే పూర్తిగా మిమ్మల్ని డౌన్ చేసేస్తారనమాట. అసలు ఇది మీరు పూర్తిగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది కనుక మీరు ఎంతలే నా ఫ్రెండే కదా, నా లైఫ్ పార్ట్నరే కదా, సారీ లైఫ్ పార్ట్నర్ కాదు, నా బిజినెస్ పార్ట్నరే కదా అని చెప్పి అనుకున్నారో మీకు లెక్కల్లో తేడాలు చూపించే అవకాశం ఉంది. మీ యొక్క డబ్బుని దోచుకునే అవకాశం ఉంది, మీ యొక్క కష్టాన్ని దోచుకునే అవకాశం ఉంది, మీ నమ్మకం మీద దెబ్బ కొట్టే అవకాశం ఉంది. ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేసి మీతో ఒక ఆట ఆడుకునే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఎం అనే అక్షరం ఉన్న వాళ్ళు అంత కిలాడితనాన్ని చూపిస్తారు. జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక ఈ సింహరాశి వారికి ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజుల్లో కూడా మీకు ఎనిమిదో తారీఖు బుధవారం వచ్చేసేసి మీ యొక్క వృత్తి పట్ల చాలా బిజీగా ఉంటారు. చాలా చాలా ఇదిగా ఆ యొక్క వృత్తి మీద హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతూ ఉంటారు. ఇక దేని గురించి ఆలోచించరు. కుటుంబ పరంగా చాలా బాగానే ఉంటుంది. ఇటు విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ యొక్క బుధవారం రోజు గణపతి ముందు దీపారాధన చేయండి. చాలా వరకు కూడా మీకున్న గ్రహ దోషాలు అనేవి తగ్గుతాయి. ఇక తొమ్మిదో తారీఖు గురువారం వచ్చేసరికి ఈరోజు కూడా మీకు వృత్తిపరంగా కొంచెం బిజీగా ఉంటారనమాట. ఇక ఈ గురువారం రోజు మీరు చేయవలసిన చిన్న పని ఏంటి అంటే కనుక బాబా గారి ముందు కానీ, లేదా దత్తాత్రేయ స్వామి ముందు కానీ, లేదంటే రాఘవేంద్ర స్వామి ముందు కానీ ఖచ్చితంగా ఒక దీపాన్ని పెట్టండి. మీ యొక్క జాతకంలో గురుబలం అనేది పెరుగుతుంది. దానివల్ల మీకు వచ్చే కష్టాలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఖచ్చితంగా ఈ చిన్న పని చేసుకోండి గురువారం రోజు. ఇక మీకు వృత్తిపరంగా అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది తొమ్మిదో తారీఖు. ఇక విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఇక పదవ తారీఖు శుక్రవారం వచ్చేసేసి ఈరోజు కూడా మీకు కొంచెం ముందటి రెండు రోజులతో పోల్చుకుంటే వృత్తిపరంగా కొంచెం ఆ టెన్షన్, ఆ ఒత్తిడి, ఆ యొక్క బిజీ అనేది కొంచెం తగ్గుతుంది. కొంచెం లైట్గా తీసుకుంటారు, చేసే పనులు చేస్తూ ఉంటారు, కానీ అంత ఒత్తిడి అనేది ఉండదన్నమాట. హ్యాపీగా గడిచిపోతుంది ఈ రోజంతా కూడా. కుటుంబంతో కూడా టైంని స్పెండ్ చేస్తారు, మంచిగానే పిల్లలతో టైంని స్పెండ్ చేస్తారు, హ్యాపీగా ఉంటుంది. మంచి పీస్ఫుల్ డే అనమాట ఇది మీకు ఒక రకంగా చెప్పాలి అంటే. ఈ ఈ పదో తారీఖు కూడా మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఇక సింహరాశి వారు ఎవరైతే ఈ యొక్క సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రయత్నం అంటే మీకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అనేవి డాక్టర్ సలహా మేరకు వాటిని గుర్తించి అవి పూర్తిగా తొలగించుకునే ప్రయత్నం చేయండి. మీకు సంతానం కలగదు అనే మాటే లేదు, ఖచ్చితంగా మీకు సంతానం అయితే కలుగుతుందన్నమాట. కాబట్టి కొంచెం ఆ యొక్క డాక్టర్ చెప్పిన మాటలు వినడం, మంచి ఫుడ్ తీసుకోవడం, మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉండడం, ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా మీకు మంచిగా సంతానం అయితే కలుగుతుందన్నమాట. ఇక వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా వివాహ భాగ్యం ఖచ్చితంగా కలుగుతుంది. మీపై నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పాను కదా. ఏదైనా ఒక ఆదివారం ఎర్రనీళ్ళతోటి దిష్టి తీసివేసుకోండి. దీనివల్ల చాలా వరకు కూడా సమస్యలు అనేవి తగ్గుతాయి. ముఖ్యంగా ఈ యొక్క సోమవారం రోజు కుదిరినప్పుడు ఒక మూడు సా మూడు సోమవారాలు శివలింగానికి పాలతోటి అభిషేకం చేయండి. దీనివల్ల మీకున్న చాలా రకాల దోషాలు తగ్గిపోతాయండి. మీకున్న శని దోషాలు కానీ, మీకున్న జాతక దోషాలు కానీ, గ్రహస్థితిగతులలో మార్పులు కానీ, ఇలా ఏ దోషాలు ఉన్నా కూడా అన్నీ పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పని అయితే చేయండి. మూడు సోమవారాలు చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక గోమాతకు పూజ చేసుకుంటూ ఉండండి, గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి, గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించండి. పేదలకు, ఆపదలో ఉన్నవారికి మీరు వంద రూపాయలు సంపాదిస్తే ఒక రూపాయి అయినా కానీ సహాయం చేయండి. ఆకలితో ఉన్నవారికి వారంలో ఒక రెండు సార్లైనా కానీ భోజనం అనేది, ఒక భోజనం ప్యాకెట్ వంద రూపాయలు అవుతుంది, ఓ ప్యాకెట్ కొనిపించండి. బయట రోడ్ల మీద ఉంటారు కదా, వాళ్ళకు ఒక ప్యాకెట్ కొనిపించండి. దానివల్ల కూడా మీకు చాలా వరకు కూడా ఆ యొక్క పుణ్య ఫలితం అనేది దక్కుతుంది అనమాట. దానివల్ల దానివల్ల చాలా సమస్యలు అనేవి తగ్గుతాయి. అసలు మీరు ఊహించరు అనమాట, చాలా మార్పులు అనేవి జరుగుతాయి మీ జీవితంలో. కావాలి అంటే ఒకసారి చేసి చూడండి. అర్థమైంది కదా? మరి సింహరాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.